హాయ్ హలో అండి అందరికీ, ఎట్లుండ్రు, బాగుండ్రా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నా వీడియోస్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అట్లనే. కానీ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మినప్పప్పు అయితే నేను ఇట్లా నైట్ నానబెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నైట్ మొత్తం నానబెట్టి పెట్టుకున్నా, ఇట్లా బాగా వాటాలరా. ఇప్పుడైతే మిక్సీకి వేసుకుని నేనైతే వడలు చేద్దామని అనుకుంటున్నా, అందుకని నైట్ నానబెట్టి పెట్టిన. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. స్మూత్గా మంచిగా గట్టిగా కొంచెం అంత పల్చగా కాకుండా కొంచెం గట్టిగా ఇట్లా వచ్చేటట్లు మంచిగా మిక్సీకి పట్టుకున్నా. పల్చగా చేస్తే మళ్ళీ సాల్ట్ కలిపినప్పుడు అది ఇంకా ఎక్కువ పల్చగా అయిపోతుంది, అందుకనే కొంచెం గట్టిగానే పట్టుకోవాలి. పల్చగా అయితే ఈ వడలు మంచిగా రావు. చూడండి ఫ్రెండ్స్ ఎంత స్మూత్గా వచ్చిందో, ఎంత బాగా వచ్చింది కదా, స్మూత్గా వచ్చింది పిండి అయితే. ఇట్లా వస్తే చాలు మనకు వడ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మొత్తం ఇట్లా వచ్చింది. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం. మొత్తం మిక్సీ చేసుకుందాం, మొత్తము వేసి కలుపుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం, వన్ స్పూన్. పిల్లలు అయితే వడల్లాగా వద్దు మమ్మీ, పునుగుల టైపు చెయ్యి, చిన్న చిన్నగా రౌండ్గా చెయ్యి బజ్జీలాగా అని అన్నారు. నేనైతే ఇంకా అట్లా వడ కాకుండా ఇట్లా పునుగుల టైప్ వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకా మొత్తం ఇట్లా మిక్స్ చేసి పెట్టిన ఆయిల్ వేసుకొని అయితే స్టవ్ చాలు చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. చిన్న చిన్నగా అన్నీ వేసేసుకుందాం ఫ్రెండ్స్. స్మూత్గా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? చట్నీకి నేనైతే ఇక్కడ పోపు పెట్టుకుంటున్నా. టూ ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకున్న, రెండు రెమ్మలు కరివేపాకు వేసి నేనైతే ఇట్లా పోపు పెట్టుకుంటున్నా చట్నీలకు. చట్నీ అయితే నేను కొంచెం పల్చగానే చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే గట్టిగా ఉంటే కొంచెం దోశలకు అట్లా ఉంటే బాగుంటుంది.